మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు కాలనీవాసులు. మొట్టమొదటిసారిగా హౌసింగ్ బోర్డు కాలనీలో దేవాలయాన్ని ఏర్పాటు చేసుకుని స్వంతంగా బోనాల వేడుకలను నిర్వహించుకోవడం పట్ల కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు.
నా పేరు Benduru Yadaiah Goud, housing board colony welfare association ప్రెసిడెంట్ని. ఇక్కడ మేమందరము కాలనీవాసులమందరము ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ చుట్టుపక్కల మనకు కాలనీలు పడి 30 సంవత్సరాలు అవుతుంది, మనకు పోచమ్మ గుడి లేదు, ఒక బొడ్రాయి లేదు, మనం అందరం కలిసి ఏర్పాటు చేసుకోవాలని కాలనీ పెద్దలమందరము ఒక దగ్గర కూర్చొని అందరం కలిసి ఒక కమిటీ వేసుకొని కమిటీ ద్వారా మనము ఒక గుడిని నిర్మించుకోవడం జరిగింది. చక్కని గుడి నిర్మించుకొని బొడ్రాయి ప్రతిష్ట, పోచమ్మ ప్రతిష్ట కూడా అమ్మవారి ప్రతిష్ట మొన్ననే జరిగింది. మా కమిటీ సభ్యుల సహకారంతో, మా కాలనీవాసుల సహకారంతో, అలాగే జయశంకర్ కాలనీ పక్కల Jayashankar colony, Vinayakar colony, Tirumala colony, Pavanaputra colony పరిసరాల్లో ఉన్న కాలనీలు మొత్తము మాకు ప్రతి ఒక్కరు సహకరించి ఈ దేవాలయానికి వాళ్ళు దాతలుగా నిలిచి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనందుకు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంత పెద్దగా ఈ పండుగ జరుపుకోవడం మేము మొదటిసారి, బోనాలు కూడా ఇదే మొదటిసారి జరుపుకుంటున్నాము. ఎందుకంటే చుట్టుపక్కల చూసి మేము చాలా ఆశ్చర్యపోతుంటే, అరే మా కాలనీలో కూడా మేము ఎప్పుడు జరుపుకోవాలని. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున, అసలు ఇంత పెద్ద ఎత్తున మేము ఊహించలే ఎప్పుడు. మొన్న ప్రతిష్ట కూడా ఇంతకంటే ఎక్కువ వచ్చినారు, ఇప్పుడు ఇంకా ఎక్కువ వచ్చినారు. దాదాపు 5-6 వేల మందితోనే ఈరోజు మా చుట్టుముట్టు కాలనీ అంతా మా కట్టున కదిలి వచ్చి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరిగినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమము మా కాలనీవాసులందరూ, పరిసరాల కాలనీవాసులందరూ మాకు సహకరించినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం.
మేము ఈ కాలనీలో నేను వచ్చి దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు పోచమ్మ గుడి లేకుండేది. ఈ కాలనీలో హనుమాన్ టెంపుల్ కూడా కాలనీ వెలిసిన తర్వాతనే పెద్ద మనుషులు అందరు కలిసి హనుమాన్ టెంపుల్, ఆ తర్వాత ఇది పోచమ్మ గుడి లేకుండే కాబట్టి మేమందరం ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఒకటి దేవాలయం పోచమ్మ గుడిని కట్టించాలని అందరము ఐకమత్యంతో కాలనీ వాసుల ప్రతి ఇంటికి మినిమం రెంట్ ఉన్న వాళ్ళు కూడా మాకు చందాల రూపకంగా ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా వాళ్లకు కాలనీ వాసులకు చుట్టుపక్కల కూడా ప్రతి ఇక్కడ ఆ డబ్బులు సరిపోకపోతే చుట్టుపక్కల colony, Tirumala colony, Vinayaka Nagar colony, ఎదిరా ఇక్కడ పక్కల పవన్పుత్ర కాలనీ, ఎన్నో కాలనీలు మాకు ఇంకా మహబూబ్నగర్లో కూడా కొందరు దాతల వల్ల మేము ఈ గుడి నిర్మించుకోవడం జరిగింది. ఇంత చక్కగా గుడి నిర్మించుకోవడం వల్ల మా ఈ చుట్టుపక్కల భక్తులు ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి ఇంత పెద్ద వైభవంగా ఇది బోనాల పండుగ జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకో ముఖ్యంగా ఏంటంటే మాకు ఈ గుడి నిర్మించినప్పటి నుంచి ప్రతి మంగళవారం, శుక్రవారం ఆడపడుచులు ప్రత్యేకంగా పూజలు జరిపి కుంకుమార్చన వాళ్ళ పారాయణాలు అవి ఇవి జరుపుకుంటున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకోటి మీరు అందరూ మీడియా వాళ్లకు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పెద్ద మనుషులకు అందరికీ ధన్యవాదాలు.
గౌరవ డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారు ఇక్కడ 1024 ఇండ్లు నిర్మించి ఇక్కడ బీద బడుగు బలహీన వర్గాలకు కేటాయించడం జరిగింది. ఇక్కడ చాలా అభివృద్ధి చేసి ఇక్కడ అందరినీ ఒక దానిపైన చేసి చేయడం జరిగింది. కనుక ఇక్కడ మేము ఫిబ్రవరి 8వ తేదీన 2025 నాడు గుళ్ళు, మన పోచమ్మ దేవాలయం, ఎల్లమ్మ దేవాలయం, ఆంజనేయ స్వామి ప్రతిష్టాపన చేసుకున్నాము. కనుక ఈసారి ఆషాఢ మాసంలో మూడవ మంగళవారం నాడు ఇక్కడ బోనాల పండుగ సందర్భంగా ఇక్కడ చాలా సంతోషంగా జరుపుకుంటున్నాము.
నా పేరు యాదయ్య. ఈ కాలనీ హౌసింగ్ బోర్డు కాలనీలో ఈ పోచమ్మ గుడి కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున మహిళలు ప్రతిరోజు పూజ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ బోనాల పండుగ అనేది హౌసింగ్ బోర్డు ఒక్కటే కాకుండా చుట్టుపక్కల ప్రతి గల్లీలు కూడా Pavan Putra colony, Tirumala colony, Vinayaka Nagar colony, Jayashankar colony, housing board ఇంత పెద్ద ఎత్తున ఈ బోనాల పండుగను చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇంతింత ఎక్కువ చేస్తారని కోరుకుంటున్నాం.
Reddy, housing board welfare association ట్రెజరర్ను. ఎన్నో రోజుల నుంచి మేము అనుకున్న కల ఈరోజు నెరవేరింది. దానికోసం కూడా 20 సంవత్సరాల క్రితం ఇదే విధంగా కృషి చేసి హనుమాన్ దేవాలయం నిర్మించడం జరిగింది. తిరిగి అందరి సహకారంతోన అదే స్ఫూర్తితో ఇప్పుడు కూడా పోచమ్మ తల్లి దేవాలయం నిర్మించుకున్నాము. దానికి కాలనీవాసులకు, పరిసర వాసులకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మా హౌసింగ్ బోర్డ్ కాలనీకి మేము చాలా సంవత్సరాలుగా కోరుకున్న ఈ పోచమ్మ గల్లి టెంపుల్ని ఈ సంవత్సరం తెచ్చుకున్నాము. అందరూ మన ఎమ్మెల్యే గారు కానీ అందరు కానీ సహకారంతో తెచ్చుకొని మొదటిసారిగా బోనాల పండుగని చాలా సంతోషంగా ప్రతి ఒక్క ఇంటి నుంచి బోనాలు తీసుకొచ్చుకొని సంతోషంగా ఏ హడావిడి లేకుండా చాలా సంతోషంగా జరుపుకున్నాము. ఇందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరిని కూడా మేము ఈ బోనాల పండుగకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.